కర్మల లెక్కలు ఎన్నటికీ అసంపూర్ణంగా ఉండవు. ఒక్కసారి మీ మనసును ఒక చిన్న గ్రామంలోకి తీసుకెర్రండి. నదీ తీరంలో, పచ్చని పొలాల మధ్య, సూర్యకాంతి మెరుపులతో జీవం పోసుకునే ఒక సాధారణ గృహంలో ఇందు అనే యువతి నివసిస్తుంది. ఆమె జీవితం ఒక అందమైన కలలా సాగుతుంది. కాని ఆ కలలో ఒక రహస్య దుంహకం దాగ ఉంది. ఆమె గత జన్మల కర్మల బరువు. ఈ కథ ఇందు ఆత్మ యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం, ఆమె గత జన్మల పాపాల ఫలితంగా ఈ జన్మలో ఎదుర్కొన్న సవాళ్లు మరియు మోక్షం కోసం ఆమె చేసిన అద్భుతమైన ప్రాయశ్చిత్తం గురించి. ఒక సాధారణ గ్రామంలో సౌందర్యరాగం. పురాతన కాలంలో నదీ తీరంలోని ఒక చిన్న గ్రామంలో ఇందు అనే యువతి తన తల్లిదండ్రులతో జీవనం సాగించేది. ఆమె తల్లిదండ్రులు సాధారణ రైతులు. ఇందు వారి ఏకైక సంతానం. ఆమె సౌందర్యం గ్రామంలోని పుష్పాలలో అత్యంత మనోహరమైన కమలంలా విరాజిల్లేది. ఆమె స్వభావం పరిమళించే పూలవనంలా సరళంగా, వినయంగా ఉండేది. ఆమె హృదయం ప్రేమతో నిండి తల్లిదండ్రుల పట్ల అపారమైన భక్తితో కొలువై ఉండేది. ఆ గ్రామంపై సూర్యప్రతాప్ అనే యువరాజు న్యాయంగా పరిపాలన సాగించేవాడు. అతను యవ్వనంలో ఉన్నాడు, వివాహం కానివాడు. తన ప్రజల సంక్షేమం కోసం తరచూ గ్రామాలను సందర్శించేవాడు. ఒక పొద్దున సూర్యప్రతాప్ ఇందు గ్రామం గుండా వెళుతుండగా నదీ తీరంలో బట్టలు ఉతికే ఇందును చూశాడు. ఆమె సరళత, సౌందర్యం అతని హృదయాన్ని క్షణంలో ఆకర్షించాయి. సూర్యకిరణాలో మెరిసే నదీ జలంలా ఆమె ముఖం అతని మనసును ఆనందంతో నింపింది. గుర్రం ఆపి ఆమెతో మాట్లాడాలని నిశ్చయించాడు. కాని ఇందు రాజును చూసి భయపడి గుండెలో గాలివనలా తన ఇంటివైపు పరిగెత్తింది. రాజు గొంతు వినగానే ఆమె హృదయం భయంతో కంపించింది. రాజు ఆమెను పిలిచాడు. కాని ఆమె ఇంటిలోకి దూరిపోయింది. ఇందు తండ్రి రామలాల్ రాజు గొంతు విని బయటకు వచ్చాడు. రాజును తన గుమ్మంలో చూసి అతను భయంతో వణికిపోయాడు. మహారాజా, మీరు మా ఇంటికి ఎందుకు వచ్చారు? మేము ఏమైనా తప్పు చేశామా? అని గడ్డం దించుకుని అడిగాడు. రాజు చిరునవ్వుతో, రామలాల్, నీవు ఎలాంటి తప్పు చేయలేదు. నేను ఒక పవిత్ర కార్యం కోసం వచ్చాను అని అన్నాడు. రామలాల్ వణుకుతూ, మీ ఆదేశమేమిటి మహారాజా అని అడిగాడు. రాజు గంభీర స్వరంతో, నీ కుమార్తె ఇందు నా హృదయాన్ని గెలుచుకుంది. ఆమెను నేను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పాడు.
రామలాల్ ఈ మాటలు విని ఆశ్చర్యంతో స్తబ్ధుడయ్యాడు. సాధారణ రైతుగా రాజు ప్రతిపాదనను తిరస్కరించడం అతనికి అసాధ్యం. ఇందు రాజమహలంలో రాణిగా సుఖజీవనం సాగస్తుందని ఆలోచించాడు. కొద్ది రోజుల్లోనే వివాహం ఘనంగా జరిగింది. ఇందు ఒక కొత్త జీవన గీతంలా రాజమహలంలోకి అడుగుపెట్టింది. రాజమహలంలో స్వర్గం, ఆపై చీకటి. వివాహం తర్వాత మొదటి రోజులు ఇందుకు స్వర్గ సౌరభంలా అనిపించాయి. సూర్యప్రతాప్ ఆమె పట్ల ప్రేమతో, ఆదరంతో నడుచుకున్నాడు. సమయం గడిచే కొద్దీ ఇందు ఒక కుమారుడిని ప్రసవించింది. రాజమహలంలో ఆనందం పుష్పించింది. ఆ బాలుడు రాజమహల ఆశల దీపంలా అందరి హృదయాలను వెలిగించాడు. ఆరు సంవత్సరాలు గడిచాయి. ఆ బాలుడు ఐదేళ్ల వయస్సులో ఆనందంగా ఆడుకుంటూ మహలంలో సంతోషాన్ని నింపాడు. కాని కాలం తన రంగును మార్చింది. సూర్యప్రతాప్ హృదయంలో ఇందు పట్ల ప్రేమ క్రమంగా మసకబరసాగింది. ఒకరోజు గ్రామ సందర్శన సమయంలో అతని దృష్టి మరొక స్త్రీపై పడింది. ఆమె ఇందుకంటే ఆకర్షణీయంగా కనిపించింది. రాజు తన మనసును అదుపు చేయలేక ఆమెను వివాహం చేసుకుని రాజమహలానికి తీసుకొచ్చాడు. కొత్త రాణి రాకతో ఇందు జీవితం చీకటిగుండా పయనించసాగింది. కొత్త రాణి ఆమెను నిరంతరం అవమానించేది. రాజు కూడా ఇందు మాటలను పట్టించుకోక ఆమెను దూరం చేశాడు. రాజమహలంలో ఇందు స్థానం ఒక నీడలా క్షీణించింది. ఒక దుర్దినంలో కొత్త రాణి రాజును ఒప్పించి ఇందును రాజమహలం నుండి బహిష్కరించమని కోరింది. రాజు తన కుమారుడిని తన వద్ద ఉంచుకుని ఇందును మహలం నుండి తరిమేశాడు. ఇందు నిస్సహాయంగా తన తల్లిదండ్రుల ఇంటికి తిరిగి వచ్చింది. ఆమె దుఃఖం విన్న తల్లిదండ్రుల హృదయాలు విలవిలలాడాయి. ఈ దుఃఖం ఆమె తల్లి ఆరోగ్యాన్ని కబళించింది. కొంతకాలంలోనే ఆమె తల్లి మరణించింది. భార్య మరణంతో రామలాల్ కూడా కుంగపోయాడు. త్వరలోనే అతను కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టాడు. ఇందు ఇప్పుడు ఒక ఒంటరి నక్షత్రంలా చీకటిలో మిగిలింది. కొత్త ఆశ, కొత్త బాధ. ఒంటరితనం ఇందును లోలోపల కరిగించసాగింది. అలాంటి దీనస్థితిలో మదన్ అనే ఒంటెల వ్యాపారి ఆమె జీవితంలోకి అడుగుపెట్టాడు. అతను ఆమెకు సానుభూతి చూపించి ఆదరణగా మాట్లాడాడు. కాని అతని మాటల వెనుక మోసం దాగ ఉంది. ఒంటరితనంతో బాధపడుతున్న ఇందు అతని మాయమాటలను నమ్మింది. కొంతకాలం తర్వాత మదన్ ఆమెకు వివాహ ప్రతిపాదన చేశాడు. ఒక సహారం కోసం ఆరాటపడుతున్న ఇందు ఆ ప్రతిపాదనను స్వీకరించింది.
మదన్ ఒంటెల మేళాలకు వెళ్ళేవాడు. ఒకరోజు అతను ఇందుతో, నీవు ఎప్పుడూ ఇంట్లోనే ఉంటావు. ఈసారి నాతో మేళాకురా, అక్కడి సందడి నీ మనసును తేలిక చేస్తుంది అని చెప్పాడు. ఇందు తన బాధల నుండి కొంత ఉపశమనం పొందాలని అతనితో మేళాకు వెళ్ళింది. మదన్ ఆమెను మేరంలో తిప్పాడు. ఆమె సంతోషాన్ని నటించాడు. కాని అతని మనసులో ఒక దుర్మార్గపు ఆలోచన నడుస్తోంది. అతను ఒంటెలతోపాటు ఇందును కూడా విక్రయించాడు. ఇందు ఒంటెల దగ్గర కూర్చున్నప్పుడు మదన్, నేను వెంటనే వస్తాను అని చెప్పి అదృశ్యమయ్యాడు. కొంతసేపటి తర్వాత కొంతమంది వ్యాపారులు వచ్చి ఒంటెలతోపాటు ఇందును బలవంతంగా తీసుకెళ్లారు. ఆమె భయంతో కేకలు వేసింది, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు? కాని వారు ఆమెను స్పృహ తప్పేలా చేశారు. స్పృహ తిరిగి వచ్చినప్పుడు ఆమె ఒక అపరిచిత స్థలంలో ఉంది. అది ఒక వేశ్యాగృహం. ఆ గృహ యజమాని ఆమెతో, ఇక నీవు ఇక్కడే ఉంటావు. నిన్ను మేము కొనుగోలు చేశాము. నీవు ముజ్రా చేయాలి, ప్రజల ఇష్టాలను తీర్చాలి. దీనికి బదులుగా నీకు ఆహారం, బట్టలు, ఆశ్రయం లభిస్తాయి అని చెప్పింది. ఇందు కోపంతో గర్జించింది, నేను ఇలాంటి పనులు ఎన్నటికీ చేయను. యజమాని చల్లని స్వరంతో, నీవు నా మాట వినకపోతే నిన్ను ఆకలితో ఉంచుతాము, కొడతాము. నీకు వేరే దారి లేదు అని బెదిరించింది. ఇందు గట్టిగా వ్యతిరేకించింది. కాని ఆమె గొంతు చీకటిలో కలిసిపోయింది. ఆకలి, అత్యాచారాలు ఆమె ధైర్యాన్ని చితికివేశాయి. నిర్బంధంగా ఆమె వేశ్యాగృహంలో పనిచేయడం ప్రారంభించింది. జీవితం చీకటి గుహలో. ఇందు జీవితం ఇప్పుడు చీకటి గుహలో చిక్కుకున్న ఒక చిన్న దీపంలా అయింది. ఆమె రోజూ తన లోపలి బాధను దాచుకుని నీడల్లో జీవించవలసి వచ్చింది. పదిహేను సంవత్సరాలు గడిచాయి. ఆమె వయస్సు నలభై దాటినప్పటికీ ఆమె సౌందర్యం ఇంకా మసకబారలేదు. కాని ఆమె ముఖంలో దుఃఖం శాశ్వత నీడలా ఉండేది. ఒకరోజు ఇరవై ఏళ్ల రుద్రప్రతాప్ అనే రాజకుమారుడు వేశ్యాగృహానికి వచ్చాడు. అతను యజమానితో, ఇక్కడ అత్యంత అందమైన స్త్రీని నాకు చూపించు అని అడిగాడు. యజమాని ఇందును చూపించింది. రుద్రప్రతాప్ ఇందు గదిలోకి అడుగుపెట్టాడు. ఆమె అతనితో, నీవు ఎవరు? ఎక్కడి నుండి వచ్చావు? అని అడిగింది. రాజకుమారుడు నవ్వుతూ, నేను రామ్గఫ్ దేశపు రాజకుమారుడు రుద్రప్రతాప్. నా తండ్రి ఇక్కడి రాజు అని చెప్పాడు. ఈ మాటలు ఇందు హృదయంలో సుడిగాలిలా తాకాయి. ఆమె కళ్ళు విస్ఫారంగా తెరుచుకున్నాయి. ఆ రాజకుమారుడు తన కొడుకు, ఆమె చిన్నతనంలో విడిచిపెట్టిన బిడ్డ అని ఆమెకు అర్థమైంది. ఆమె హృదయం లజ్జ, దుఃఖంతో నిండిపోయింది. ఆమె ఆకాశం వైపు చేతులెత్తి, ఓ దేవా! నేను ఏ పాపం చేశాను? నా స్వంత కొడుకు ముందు ఇలాంటి అవమానం భరించవలసి వచ్చింది? ఇది నా గత జన్మల పాపాల ఫలితమా? అని గుండెలు పగలేలా ఏడ్చింది.
రుద్రప్రతాప్ ఆమె వింత ప్రవర్తనకు అర్థం కాక గది విడిచి వెళ్ళాడు. ఇందు ఒంటరిగా చీకటి గదిలో కూర్చుని గుండెలు చిట్లినట్లు ఏడ్చింది. నేను ఏ పాపం చేశాను, నా జీవితం ఇంత చీకటిలో ఎందుకు మునిగపోయింది అని ఆమె స్వయంగా ప్రశ్నించుకుంది. పాపాల బంధనం. ఒకరోజు వేశ్యాగృహ యజమాని ఇందును చూడటానికి వచ్చింది. రాజకుమారుడు ఏదైనా బహుమతి ఇచ్చాడని ఆలోచించింది. కాని ఇందును దుంహకంతో, కన్నీర్రతో చూసింది. ఏమైంది ఇందు? రాజకుమారుడు వచ్చాడు కదా, నీవు సంతోషంగా ఉండాలి అని అడిగింది. ఇందు కన్నీర్రతో, అవును, అతను బహుమతి ఇచ్చాడు, కాని అది ఎన్నటికి మానని గాయం. ఈ గాయం నా జీవితాంతం నాతో ఉంటుంది అని చెప్పింది. యజమాని ఆశ్చర్యంతో, ఏమైంది చెప్పు అని అడిగింది. ఇందు తన గత జీవిత కథను యజమానికి వివరించింది. రుద్రప్రతాప్ తన కొడుకు అని, అతని ముందు అవమానం భరించవలసి వచ్చిన బాధను చెప్పింది. యజమాని ఈ కథ విని హృదయం కరిగపోయింది. నీతో జరిగిన అన్యాయం నా మనసును కదిలించింది. నిన్ను ఇక్కడ బలవంతంగా ఉంచను. నీవు స్వేచ్ఛగా వెళ్ళవచ్చు అని చెప్పింది. ఇందు యజమానికి కృతజ్ఞతలు చెప్పి, ఇంకా ఎన్ని కష్టాలు ఎదురైనా నేను ఓటమిని అంగీకరించను అని సంకల్పించి వేశ్యాగృహం నుండి బయటకు వచ్చింది. నిస్సహాయ స్థితిలో ఒక కొత్త కాంతి. ఇందుకు ఆశ్రయం లేదు, ఆహారం లేదు. ఆమె రోజుల తరబడి రోడ్లపై తిరిగింది. ఆకలి, దాహంతో అలమటిస్తూ ఒకరోజు ఆమె ఒక వేప చెట్టు కింద విశ్రమించింది. ఆమె స్థితి అంత దయనీయంగా ఉంది. వీధి కుక్కలు ఆమె ముఖాన్ని నాకడం ప్రారంభించాయి. అదే సమయంలో మాలతి అనే దయారురాలు పాలు, మజ్జిగ విక్రయిస్తూ అక్కడి నుండి వెళుతోంది. ఇందు దీనస్థితిని చూసి ఆమె హృదయం కరిగపోయింది. కుక్కలను తరిమి ఇందును లేపి తన గాజులో పాలు పోసి ఆమెకు తాగించింది. నీవు ఎవరు అమ్మా? నీ స్థితి ఇలా ఎలా అయింది అని మాలతి ప్రేమగా అడిగింది. ఇందు గొంతు ఎండిపోయి మాట్లాడలేకపోయింది. మాలతి ఆమెను తన ఇంటికి తీసుకెళ్లి స్నానం చేయించి కొత్త బట్టలు వేసి ఆహారం పెట్టింది. క్రమంగా ఇందుకు స్పృహ తిరిగి వచ్చింది. మాలతి మర్రీ ప్రేమగా అడిగింది, ఇప్పుడు చెప్పు, నీవు ఎవరు? నీ జీవితంలో ఏమైంది? ఇందు మొదట సంకోచించిన మాలతి యొక్క ప్రేమ, సానుభూతి ఆమె హృదయాన్ని తెరిచాయి. ఆమె తన జీవిత దుఃఖాలను మాలతికి వివరించింది.
మాలతి కళ్లలో నీర్రు తిరిగాయి. నీవు నా సోదరివి. నా భర్త ఈ లోకంలో లేడు. నేను నా కొడుకుతో ఒంటరిగా జీవిస్తాను. నీవు నాతో ఉండు, మనం కలిసి జీవితాన్ని గడుపుదాం అని చెప్పింది. ఇందు, నేను నీకు భారం కాకూడదు. నా జీవితంలోని ముల్రు నిన్ను కూడా గాయపరచవచ్చు అని అన్నది. కాని మాలతి ఆమె భుజంపై చేయివేసి, సోదరి, దుఃఖాన్ని పంచుకుంటే తగ్గుతుంది. నీవు నా గురించి ఆలోచించకు. మనం కలిసి అన్ని కష్టాలను ఎదుర్కొందాం అని ఆదరంగా చెప్పింది. కొత్త జీవన గీతం. ఇందు మాలతి ఇంట్లో ఉండడం ప్రారంభించింది. ఆమె ఇంటి పనులను చూసుకుంటూ మాలతి పాలు, మజ్జిగ విక్రయించడానికి వెళ్లేది. కొంతకాలం తర్వాత ఇందు మాలతితో, సోదరి, నేను కూడా నీతో పాలు విక్రయించడానికి వస్తే మన జీవనం మరింత సులభమవుతుంది అని చెప్పింది. మొదట మాలతి ఒప్పుకోలేదు. కాని ఇందు నవ్వుతూ, మనం ఇద్దరం కలిసి కష్టపడితే ఎక్కువ డబ్బు సంపాదిస్తాం, నీ భారం తగ్గుతుంది అని ఒప్పించింది. ఇద్దరూ కలిసి పని చేయడం ప్రారంభించారు. ఉదయం బాలుడిని పాఠశాలకు పంపి పాలు విక్రయించి సాయంత్రానికి ఇంటి పనులు పూర్తిచేసేవారు. మూడు నెలలు ఇలా ఆనందంగా గడిచాయి. ఒకరోజు మాలతి పాలు విక్రయించడానికి వెళుతుండగా సమతుల్యం కోల్పోయి పాల గిన్నె పడి పగిలిపోయింది. ఆమె నేలపై కూర్చుని, ఇప్పుడు ఏం చేయను? ఈ రోజు సర్వం నాశనమైంది అని ఏడవడం ప్రారంభించింది. ఇందు ఆమెను ఓదార్చి, సోదరి, పాలకోసం ఎందుకు బాధపడతావు? నా జీవితమంతా నాశనమైనా నేను నిలబడ్డాను. ఇంటికి వెళ్దాం అని చెప్పింది. మాలతి కాలికి గాయమైందని చెప్పింది. ఇందు ఆమెను ఆసరాగా తీసుకెళ్లి గాయానికి పసుపు, నూనె రాసి కట్టుకట్టింది. మాలతి గాయం మానకపోవడంతో ఇందు ఒంటరిగా పాల వ్యాపారాన్ని సంభాళించసాగింది. ఆమె మాలతి సేవ చేస్తూ, బాలుడిని చూసుకుంటూ బయటి పనులను నిర్వహించేది. ఆరు నెలలు గడిచాయి. ఒకరోజు మాలతి ఆరోగ్యం తీవ్రంగా క్షీణించి ఆమె తన ఆఖరి శ్వాస విడిచింది. ఇందుకు ఇది గొప్ప ఆఘాతం. మాలతి ఆమెను సోదరిగా చూసుకుంది. ఇప్పుడు ఆ సోదరి ఆమెను విడిచి వెళ్ళిపోయింది. మాలతి కొడుకు ఆమె మరణంతో చిరాకు, దుఃఖంతో ఉండేవాడు. ఇందు అతన్ని ఓదార్చి, నీ తల్లి దేవుని వద్దకు వెళ్ళింది. కొన్ని రోజుల్లో తిరిగవస్తుంది అని చెప్పేది. క్రమంగా బాలుడు ఇందును తన తల్లిగా భావించడం ప్రారంభించాడు. సమయం గడిచింది. బాలుడు పదహారు ఏళ్లకు చేరి ఇందుకు పనిలో సహాయం చేయడం ప్రారంభించాడు. ఒక దుర్ఘటన.
ఒకరోజు ఇందు మాలతి కొడుకుతో కట్టెల కోసం ఒక కొండపైకి వెళ్లారు. ఇందు ఒక ఎండిన చెట్టుపై ఎక్కి కట్టెలు కోస్తోంది. అకస్మాత్తుగా ఆమె నిలబడిన కొమ్మ విరిగపోయింది. ఆమె కొండపై నుండి జారి దట్టమైన అడవిలోని బురదలో పడిపోయింది. బాలుడు భయంతో కొండ దిగువకు చూశాడు, కాని ఇందు కనిపించలేదు. భయాందోళనలో అతను గ్రామానికి తిరిగివచ్చి అందరికీ విషయం చెప్పాడు. ఇందు బురదలో గొంతు వరకు చిక్కుకుంది. ఐదు రోజులపాటు ఆమె అక్కడ జీవన పోరాటం సాగించింది. అడవి జంతువులు ఆమె దగ్గరకు వచ్చాయి, కాని బురద కారణంగా ఆమెను సమీపించలేకపోయాయి. ఒకరోజు ఒక ఆదివాసీ సమూహం అక్కడి నుండి వెళుతోంది. వారు ఇందును చూసి గొప్ప కష్టంతో ఆమెను బయటకు తీశారు. ఆమె ఇంకా సజీవంగా ఉంది, కాని ఆమె రెండు కాళ్లు తీవ్రంగా గాయపడ్డాయి. గత జన్మ రహస్యం. ఆదివాసీలు ఇందును తమ సమూహంలోకి తీసుకెళ్లి ఆమెకు చికిత్స చేశారు. కాని ఆమె కాళ్ల ఎముకలు తీవ్రంగా దెబ్బతినడంతో వాటిని కత్తిరించవలసి వచ్చింది. ఇందు దీనిని దైవ సంకల్పంగా స్వీకరించింది. ఆమె క్రమంగా ఆదివాసీల భాష, సంజ్ఞలను అర్థం చేసుకోవడం ప్రారంభించింది. అక్కడ ఒక వృద్ధ మహిళ, ధ్యానం, ఆధ్యాత్మిక విద్యలో నిపుణురాలు, ఇందును తల్లిలా చూసుకుంది. ఆ వృద్ధ మహిళ ఒక ప్రత్యేక ధ్యాన పద్ధతి ద్వారా గత జన్మను చూడగలదని ఇందుకు తెలిసింది. ఇందు తన గత జన్మ రహస్యాలను తెలుసుకోవాలని జిద్దు చేసింది. వృద్ధ మహిళ, గతాన్ని చూడటం వల్ల నీ వర్తమాన శాంతి కోల్పోవచ్చు. ప్రకృతి మరచిపోమని చెప్పింది, దానిని అనుసరించడమే మంచిది అని హెచ్చరించింది. కాని ఇందు, నా జీవితంలో ఇన్ని దుంహకాలు ఎందుకు వచ్చాయో తెలుసుకోవాలి. ఇంకా దుంహకం వస్తే దానిని కూడా భరిస్తాను అని సంకల్పించింది. వృద్ధ మహిళ ఆమెకు ఒక కఠినమైన ధ్యాన పద్ధతిని నేర్పించింది. ఇందు పట్టుదలతో ధ్యానం సాగించింది. ఎన్నో రోజుల తర్వాత ఆమె తన గత జన్మలోకి ప్రవేశించింది. ఆమె పేరు మంజరి, ఒక సాధారణ కుటుంబంలో జన్మించింది. సంతానం లేకపోవడం ఆమె జీవితంలో అతిపెద్ద దున్హకం. గ్రామస్తులు ఆమెను ఎగతాళి చేసేవారు. ఆమె హృదయం ఈ అవమానాలతో నలిగపోయింది. ఈ దున్హకం నుండి బయటపడడానికి ఒక తాంత్రికుడు చెప్పిన అనుష్ఠానాలను ఆమె ఆచరించింది. పదిహేను మంది పిల్లలను బలి ఇస్తే సంతానం కలుగుతుందని తాంత్రికుడు చెప్పాడు. మంజరి ఆ మాయలో పడి గ్రామంలోని పదిహేను మంది పిల్లలను రహస్యంగా చంపింది. ఈ ఘోర పాపం ఆమెను మానసికంగా అస్థిరం చేసింది. ఆమె చనిపోయిన తర్వాత ఆ పిల్లల తల్లిదండ్రుల శాపాలు ఆమె ఆత్మకు గాయాలను కలిగించాయి. ఇందు తన గత జన్మలో చేసిన పాపాలను చూసి ఆమె హృదయం దుంహకంతో నిండిపోయింది. తిరిగి శరీరంలోకి రావడం అసాధ్యమని ఆమెకు తెలిసింది.
మోక్షం కోసం ప్రయాణం. ఇందు ఆత్మ ఒక గ్రామంలో భటకసాగింది. అక్కడ ఒక తాంత్రికుడు ఆమె ఆత్మను తన వశంలోకి తీసుకున్నాడు. ఇందు, నేను ఇప్పటికే చాలా పాపాలు చేశాను. దయచేసి నన్ను మరిన్ని తప్పులు చేయమని బలవంతం చేయకు అని వేడుకుంది. తాంత్రికుడు ఆమె కథ విని, నీ దుఃఖం చూసి నేను నిన్ను విడిచిపెడతాను. కాని నీ శరీరంలోకి తిరిగ పంపే విద్య నాకు తెలియదు అని చెప్పాడు. అదే గ్రామంలో ఒక సంత్ వచ్చాడు. అతను ఇందు గత జన్మలో భర్త అయిన కుమ్మరి గురువు. సంత్ ఇందు ఆత్మ భటకడం గమనించి, నీకు ఏమి కావాలి? ఎందుకు భటకసాగావు అని అడిగాడు. ఇందు తన కథ చెప్పి, నేను నా శరీరంలోకి తిరిగి వెళ్ళి నా పాపాలకు ప్రాయశ్చిత్తం చేయాలనుకుంటున్నాను అని చెప్పింది. సంత్, నీవు నాతో నా ఆశ్రమానికి రా. అక్కడ భజన, కీర్తనల ద్వారా నీవు మోక్ష మార్గాన్ని కనుగొనగలవు అని చెప్పాడు. ఇందు ఆశ్రమంలో రోజూ భజనలు, ధ్యానం చేస్తూ దేవుని నామాన్ని జపించసాగింది. క్రమంగా ఆమె తన శరీరంలోకి తిరిగి వస్తున్నట్లు భావించింది. సంత్ ఆమెతో, నీవు నీ శరీరంలోకి తిరిగి వెళ్ళవచ్చు, కాని నీ పాపాలు పదిహేను మంది జీవితాలను ఉద్ధరించినప్పుడు మాత్రమే క్షమించబడతాయి అని చెప్పాడు. ప్రాయశ్చిత్తం యొక్క మార్గం. సంత్ ఆశీస్సులతో ఇందు తన శరీరంలోకి తిరిగి వచ్చింది. ఆమె శరీరం బలహీనంగా, గాయాలతో నిండి ఉంది. ఆదివాసీలు ఆమె శరీరాన్ని రక్షించారు. ఆమె ధ్యానంలో ఉందని తెలుసుకున్నారు. ఆమె తన సంరక్షకురాలైన వృద్ధ మహిళ గురించి అడిగినప్పుడు ఆమె ఒకటిన్నర సంవత్సరాల క్రితం మరణించిందని తెలిసింది. ఇందు హృదయం దుఃఖంతో నిండిపోయింది. మూడు సంవత్సరాల తర్వాత ఇందు తన పాపాలకు ప్రాయశ్చిత్తం చేయాలని సంకల్పించింది. ఆమె కారు లేకపోయినా ఆమె ఆత్మధైర్యంతో వెలిగపోయింది. మోకాళ్లపై నడుస్తూ ఆమె ఇతరులకు సహాయం చేయడం ప్రారంభించింది. ఒకరోజు అడవిలో ఒక పాము ముళ్లలో చిక్కుకుని ఉండడం చూసింది. భయపడినా ఒక కర్ర సహాయంతో ఆ పామును విడిపించింది. పాము కృతజ్ఞతగా ఫుస్సుమని శబ్దం తగ్గించింది. ఇందు, ఒక జీవిని రక్షించాను. ఇది దేవుని సంకల్పం కావచ్చు అని ఆలోచించింది. మరొక రోజు ఒక వేటగాడు ఒక జింక పిల్లను వేటాడిన దృశ్యం చూసింది. ఆమె హృదయం పగలింది. ఈ నిర్దోష జీవిని విడిచిపెట్టు. దీనికి కూడా జీవించే హక్కు ఉంది అని వేడుకుంది. వేటగాడు, నేను దీనిని విక్రయించి జీవనం సాగస్తాను అని చెప్పాడు. ఇందు, జంతువులను చంపడం కాకుండా అడవి నుండి కట్టెలు, పండ్లు సేకరించి విక్రయించు. అది నీతిమంతమైన పని అని ఒప్పించింది. వేటగాడు జింకను విడిచిపెట్టి ఇక జంతువులను చంపనని వాగ్దానం చేశాడు.
ఇందు రోజూ అడవిలో తిరిగి బాధలో ఉన్న జీవులకు సహాయం చేసేది. ఒకరోజు ఒక తోడేలు ముళ్లలో చిక్కుకుని ఉండడం చూసింది. భయపడినా తన భయాన్ని అధిగమించి తోడేలు పాదాల నుండి ముళ్లను తీసింది. తోడేలు ఆమె చేతిని నాకి కృతజ్ఞత చూపించింది. ఈ సంఘటన ఇందుకు జంతువులలో కూడా ప్రేమ, భావన ఉంటాయని తెలియజేసింది. ఇందు యొక్క వారసత్వం. ఇందు యొక్క సహాయం అడవిలో ఒక కాంతివలయంలా వ్యాపించింది. జంతువులు, పక్షులు ఆమె దగ్గరకు వచ్చేవి. ఆమె ఇప్పుడు కేవలం మనిషి కాదు, అడవిలో ఒక జీవన గీతంలా మారింది. ఆమె వయస్సు మీదపడినా, శరీరం బలహీనమైనా ఆమె ఆత్మలో ధైర్యం, ప్రేమ అడుగడుగునా వెలిగపోయాయి. ఒకరోజు ఆమె నదీ తీరంలో కూర్చుని ఉంది. చేపలు ఆమె దగ్గర ఆడుతున్నాయి, పక్షులు ఆమె ఒడిలో విశ్రమించాయి. సూర్యుని వైపు చూస్తూ ఆమె తన అంతిమ సమయాన్ని స్వీకరించింది. ఆమె నెమ్మదిగా నేలపై వాలిపోయింది. ఒక ఉడుత ఆమెను చూసి తన గొంతుతో జంతువులను, ఆదివాసీలను పిలిచింది. అందరూ గుమిగుడి ఇందుకు ప్రేమతో, గౌరవంతో వీడ్కోలు పలికారు. ఆమె శరీరాన్ని భూమిలో సమర్పించారు. ఇందు వెళ్ళిపోయిన తర్వాత అడవిలో అద్భుతమైన మార్పులు జరిగాయి. సంవత్సరాల తరబడి వర్షం లేని ప్రాంతంలో ఇప్పుడు పుష్కలంగా వర్షాలు కురిశాయి. నదులు, చెరువులు నీటితో నిండాయి. చెట్లు, మొక్కలు ఎప్పుడూ ఆకుపచ్చగా విరాజిల్లాయి. ఆదివాసీలు, జంతువులు ఇందు ఆత్మ ఇంకా అడవిలో ఉందని, ఆమె ప్రేమ, దయద్వారా అందరి హృదయాలలో జీవిస్తుందని భావించారు. కర్మల బోధ. స్నేహితులారా, ఈ కథ మనకు కొన్ని గొప్ప పాఠాలను నేర్పుతుంది. గలత్ కార్యాల ప్రభావం. ఇందు తన గత జన్మలో ఇతరులకు హాని చేసే పనులు చేసింది. నిర్దోష బాలలను హతమార్చి తప్పు మార్గంలో నడిచింది. ఆ కర్మల ఫలితం ఈ జన్మలో ఆమె బాధల రూపంలో తిరిగి వచ్చింది. మనం ఎల్లప్పుడూ మంచి కర్మలను ఎంచుకోవాలి, ఎందుకంటే కర్మల ఫలం తప్పక లభిస్తుంది. ఇతరుల పట్ల ఆగ్రహం, అసూయ. ఇందు గత జన్మలో సంతానం లేకపోవడంతో బాధపడి ఇతరుల సంతోషాలపై అసూయ, ఆగ్రహం పెంచుకుంది. ఈ నకారాత్మక ఆలోచనలు ఆమెను మరింత దిగజార్చాయి. మనం ఇతరుల సంతోషంలో సంతోషం పొందాలి, మనసును శాంతంగా ఉంచాలి. ప్రకృతి నియమాలకు వ్యతిరేకంగా వెళ్లడం. ఇందు సంతానం కోసం ప్రకృతి నియమాలకు వ్యతిరేకమైన మార్గాలను ఎంచుకుంది. ధైర్యంతో, సహనంతో సమస్యలను ఎదుర్కోవడం కాకుండా తప్పు మార్గాలను అనుసరించింది. మనం ఎల్లప్పుడూ ధైర్యంతో, సహనంతో సమస్యలను స్వీకరించాలి. స్నేహితులరా, సమయం ఎలా ఉన్నా మన కర్మలు ఎల్లప్పుడూ మంచిగా ఉండాలి. ఎందుకంటే కర్మల ఫలం ఈ రోజు కాకపోతే రేపు తప్పక లభిస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మరో కొత్త కథతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు.